అలవికాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ రుణమాఫీ విషయంలో అన్ని అబద్ధాలే మాట్లాడుతోందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. రుణమాఫీ మొత్తం చేసినట్లు చెబుతున్నారే తప్ప ఎంతమందికి మాఫీ చేస్తారనే లెక్క ఎందుకు చెప్పడం లేదని ప్రశ్నించారు. ఇప్పటివరకు అర్హులకు 1.5 లక్షల రుణమాఫీ కాకుండా వాట్సాప్ వివరాలు పంపాలని నిరంజన్ రెడ్డి సూచించారు.
మీరు ఇచ్చేది ఇచ్చేకాడికి ఇచ్చి, ఇగో మొత్తం సంఖ్య ఇది, మేము ఇంత ఇవ్వగలుగుతున్నాం, మిగతాది ఫలానా టైంకి ఇస్తామని చెప్పొత్తాలేరే. ఆ ఏడుపు ఏడవరే. ఎప్పుడు మొత్తానికి మొత్తం ఇచ్చినట్లు ఉల్టా దబాయించి మాట్లాడతారు. రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. మరి ఏడ సంబరాలు? బ్యాంకుల కాడ లైన్లలో కొలువు తీరి ఉండడం సంబరమా? పడిగాపులు కాస్తున్నారు బ్యాంకుల కాడ. నిన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు, వీడియోలు రికార్డ్ చేసి మరి చచ్చిపోతున్నారు. అందుకే మేము ఈ రోజు నుంచి తెలంగాణ రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు అర్హులై ఉండి బ్యాంకులో రుణం పొంది ఉండి మీ పేరు మీద పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి అదే పట్టాదారు పాస్బుక్ మీద మీరు రుణం పొంది గనక ఉంటే మీకు గనక మాఫీ కాకపోతే ఇప్పటిదాకా అయినా లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కేటగిరీలల్లా అప్పులకు సంబంధించినటువంటి రైతులు మీవి గనక మాఫీ కాకపోతే, మాఫీ లిస్టులో మీది రాకపోతే మేము ఒక నంబర్ ఇస్తున్నాం మీకు, వాట్సాప్ నంబర్ ఇది. ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎప్పుడు ఉంటారు, ప్రతిరోజు ఇద్దరు అందుబాటులో ఉంటారు, రౌండ్ the clock ఉంటారు. మీరు ఈ వాట్సాప్ కు మీ లోన్ వివరాలు, ఏ బ్యాంకు, ఏ ఊరు, సర్వే నంబరు, పట్టదారు పాస్బుక్ మీరు వివరాలు పెట్టండి. పెట్టడంతో పాటు మీ రిమార్క్స్ రాయండి అక్కడ. ఈ మొత్తం వివరాలను కలిపి మళ్ళీ మేము రాష్ట్ర ప్రభుత్వం వద్ద మాట్లాడతాం.